ఇరాక్ కువైట్ మీద దాడి చేసినప్పుడు ఆయిల్ బావుల్ని తగలబెట్టింది కదా, దాని వల్ల కువైట్కి జరిగిన నష్టాలు ఏంటో చూద్దాం. ఇరాక్ ఆర్మీ కువైట్ను వదిలి వెళ్ళిపోయేటప్పుడు సద్దాం హుసేన్ ఏం చెప్పాడంటే ఆయిల్ బావుల్ని తగలబెట్టండి అని చెప్పాడు రివెంజ్ కోసం. వాళ్ళు దగ్గర దగ్గరగా ఆరు వందల ఆయిల్ బావుల్ని అయితే తగలబెట్టారు. దీని ద్వారా కొన్ని నెలల వరకు ఆ మండే ఆయిల్ బావుల నుంచి వచ్చే పొగ ఉంటది కదా, వాటితో ఆకాశం అయితే నిండిపోయింది అనమాట. దానివల్ల సన్లైట్ అనేది భూమి మీదకు చేరక వీళ్ళ దగ్గర టెంపరేచర్ అనేది తగ్గిపోయింది. చాలా మంది ఆ పొగకి ఊపిరి పీల్చుకోలేక చనిపోయారు కూడా. ఈ మంటలన్నీ ఆపడానికి దగ్గర దగ్గర ఎనిమిది నెలలు అయితే పట్టింది. కెనడా, చైనా, యుఎస్ఏ ఇలాంటి దేశాల నుంచి ఫైర్ ఫైటర్స్ అయితే వచ్చి ఈ మంటలను ఆర్పారనమాట ఎనిమిది నెలల పాటు. ఆ పర్టికులర్ టైంలో వీళ్ళ దగ్గర ఆయిల్ కొనుక్కునే దేశాలు ఉంటాయి కదా, వాళ్ళకి ఈ దేశం నుంచి ఆయిల్ ఎక్స్పోర్ట్ అనేది జరగలేదన్నమాట. దాని కారణంగా ఆ దేశాలు వేరే దేశాల నుంచి ఆయిల్ అనేది హై ప్రైస్లో కొనుక్కోవాల్సి వచ్చింది. సో ఆ దేశాల్లో ఏంటంటే నార్మల్ రేట్ల కంటే ఆయిల్ ప్రైస్ అనేవి హై రేట్లకు పెరిగిపోయాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియా, చైనా, జపాన్ ఇలాంటి దేశాల్లో. ఇవి ఒకటే కాకుండా ఈ కువైట్ దేశంలో ఆయిల్ తగలబడిపోవడంతో పాటు ఆ పైప్ లైన్స్, ఎక్స్పోర్టింగ్ టెర్మినల్స్ చాలా మంది ప్రజలు కూడా చనిపోయారు. కువైట్ కి ఇంత భారీ నష్టం చేసిన ఇరాక్ కి యుఎన్ అనేది ఫైన్ విధించింది అనమాట. దగ్గర దగ్గరగా యాభై రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఫైన్ అయితే వేసింది ఇరాక్ కి. ఈ ఫైన్ అనేది రెండు వేల పది నాటికి కంప్లీట్ అయితే అయిపోయింది. ఎవ్రీ ఇయర్ కొంత ఇన్స్టాల్మెంట్ కింద కట్టుకుంటూ వచ్చిందనమాట ఇరాక్ దేశం కువైట్ కి. దీని కారణంగా అన్ని విధాలుగా కూడుకొని కువైట్ ఎంత నష్టపోయిందంటే ఎనిమిది లక్షల ముప్పై మూడు వేల కోట్ల రూపాయల నష్టం అయితే జరిగింది. ఇందులో ఆయిల్ నష్టం కూడా ఇంక్లూడ్ అయింది. ఇందులో ఆయిల్ కూడా ఇంక్లూడ్ అయిందని చెప్పాను కదా, అది ఎన్ని లీటర్ల ఆయిల్ అని అంటే దగ్గర దగ్గరగా పంతొమ్మిది వేల ఎనభై కోట్ల లీటర్ల ఆయిల్ అయితే నష్టపోయారు. దానికి సంబంధించిన అమౌంట్ వచ్చేసి లక్ష తొంభై తొమ్మిది వేల కోట్ల నష్టం అనమాట, ఇంక్లూడింగ్ ఎనిమిది లక్షల్లోనే ఇది కూడా.